నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ గిరిరాజా కళాశాలలో విద్యారంగ సమస్యలు కర్తవ్యాలు అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి పీడీఎస్యు నగర అధ్యక్షుడు ఎస్కే ఆషూర్ అధ్యక్షత వహించగా, ముఖ్య వక్తగా వచ్చిన పీడీఎస్యు మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం సుధాకర్ మాట్లాడుతూ విద్యార్థులందరూ తమ అకాడమిక్ చదువులతో పాటు సమాజాన్ని కూడా అర్థం చేసుకోవాలని, ప్రశ్నించే తత్వం అలవర్చుకోవాలన్నారు. ప్రశ్నిస్తేనే సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. ప్రశ్నిస్తేనే సమాజ మార్పు జరుగుతుందని వ్యాఖ్యానించారు. ప్రశ్న లేకపోతే నియంతృత్వం పెరుగుతుందని, తెలంగాణలో నూతన ప్రభుత్వం విద్యను బలోపేతం చేయాలన్నారు. విద్యారంగానికి అధిక నిధులు కేటాయించి బడుగు బలహీన వర్గాలకు ఉచిత నాణ్యమైన విద్యను అందించాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు జరిగిన పోరాటాల్లో విద్యార్థులే అగ్రభావన ఉన్నారని, భగత్ సింగ్, జార్జిరెడ్డి, జంపాల, రంగవల్లి, శ్రీపాద, శ్రీహరిల పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ నేటి విద్యార్థుల ఉద్యమాలలో ముందు వరుసలో ఉండాలని పిలుపునిచ్చారు. ఇంగ్లీష్ హెచ్ఓడి డాక్టర్ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు ప్రగతిశీలంగా ఆలోచించాలన్నారు. తమ చదువులు చదువుతూనే సమాజాన్ని చదవాలన్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలను కాపాడుకోవడంలో విద్యార్థులే ముందుండాలని పిలుపునిచ్చారు. పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి కె గణేష్ మాట్లాడుతూ విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్, మెస్ ఛార్జీలను వెంటనే విడుదల చేయాలని, విద్యారంగంలో ఖాళీగా ఉన్న అన్ని రకాల పోస్టులను భర్తీ చేయాలన్నారు. కేజీ నుండి పీజీ వరకు ఉన్న అన్ని ప్రభుత్వ విద్యా సంస్థల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. సెమినార్ తర్వాత పీడీఎస్యు ప్రభుత్వ గిరిరాజ్ కళాశాల నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నగర నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గిరిరాజ్ కాలేజీలో ఈ కాలేజీ సమస్యలు కొన్నేళ్లుగా ఆ సమస్యలు మరింత తీవ్రమవుతున్నాయి తప్ప పరిష్కారం కావట్లేదు. దీనికి ప్రధానంగా విద్యార్థులు అసలు సమస్యలు ఏంటున్నాయి అనేది దాని గురించి వాకప్ చేయకపోవడం, ఆ సమస్యల పైన ఏం చేయాలో తెలియకపోవడం, లేదో ఆలోచన రాకపోవడం, ఆలోచన వచ్చినా ఎట్లా చేయాలని చెప్పేసి సంఘర్షణలోనే చివరికి వ్యక్తులుగానే వదిలేయడం, పరీక్షలు, పరీక్ష ఫీజులు కట్టడం, రిజల్టు తర్వాత మళ్ళీ సప్లిమెంటరో లేదా బెటర్మెంటో ఇంకోటో ఇట్లా కొనసాగుతున్న టైంలో అనేక సంవత్సరాలు నిజామాబాద్ జిల్లాకే ఒక ప్రశ్నించే వేదిక జీజీ కాలేజీ, ప్రభుత్వ గిరిరాజ్ కాలేజీ అంటే ఒక ప్రశ్నించే వేదిక. ప్రజా సమస్యలపైన, విద్యార్థుల సమస్యలపైనే కాదు, ప్రజా సమస్యలపైన కూడా ఈ గిరిరాజ్ కాలేజీ ఒక వేదిక అయినటువంటి చరిత్ర ఇది చరిత్రగానే మిగిలిపోకూడదు. వర్తమానంలో కూడా గిరిరాజ్ కాలేజీ ప్రజా సమస్యలపైన, కేవలం విద్యార్థుల సమస్యలే కాదు, ప్రజా సమస్యలపైన ప్రభుత్వాలని ప్రశ్నించే ఒక వేదిక కావాలని చెప్పే సంకల్పంతో ఇక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేద్దాం, విద్యార్థుల్ని ఐక్యం చేద్దాం, వాళ్ళని చైతన్యవంతం చేద్దామనే లక్ష్యంతో ఇక్కడ కమిటీ వేయాలని చెప్పేసి ముందుగా సెమినార్ జరుపుకుందామని చెప్పేసి భావించి సెమినార్ని ఏర్పాటు చేసినటువంటి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు నిజామాబాద్ నగర కమిటీకి ముందుగా విప్లవ జేజేలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇక్కడ కేవలం ఏదో మేము దాన్ని ఏమంటారు, జ్ఞాన ప్రదర్శన చేయడం కోసము లేదా ఒక ఉపన్యాసం ఇద్దాం, వీళ్ళకి వినబెడదాం, ఇట్లా కాదు. ఈ జీజీ కాలేజీ చూస్తే ఇట్లా వస్తుంటే భోజనం లేదు. ఇంటర్మీడియట్ వాళ్ళకు మధ్యాహ్న భోజనం పెడతాను 10 ఏళ్ళు చెప్పింది కేసీఆర్ సర్కారు, చివరికి అమలు కాలేదు. పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం ఉంది, దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎస్ఎంఎస్ హాస్టల్ ఉన్నాయి ఇప్పుడు మనకి. జైళ్ళల్లో ఖైదీలకు విడుదలవుతున్న మెస్ ఛార్జీలు కూడా మనకు రావట్లేదు, మీకు తెలుసో తెలియదు. ఇక్కడ బహుశా డిగ్రీ కాలేజీలో హాస్టల్ చదివే పిల్లలు ఉంటారు. మీకు స్కాలర్షిప్ ఎంత వస్తుందో తెలుసా అమ్మా? ఎంత వస్తుంది ప్రతి నెల? మీ ఛార్జీలు ఎంత? ఎంత? 1500 రూపాయలు చిల్లర, ఒక 50 రూపాయలు 70 రూపాయలు అటు ఇటుగా, అంటే రోజుకి 50 రూపాయలు అంతే కదా. ఖైదీలకు ఎంతో తెలుసా డైలీ? ఇలా ఇప్పుడు హత్యలు చేయడము, మనభంగాలు చేయడము, దొంగతనాలు చేసిన ఖైదీలో ఉంటారు కదా.